హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను కాకరకాయ పచ్చడి చేస్తున్నాను. అది కూడా నిలవ పచ్చడి కాదు, రోటి పచ్చడి చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా నేను ఇక్కడ ఒక 6 కాకరకాయలను తీసుకొని వాటిని ఈ విధంగా కడిగేసి నీట్గా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం పెద్ద ముక్కలుగా. పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉప్పు. పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. నేను 10 నుంచి 12 కాయలు తీసుకున్నాను. ముందుగా రోల్ని అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రోట్లోకి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. మీకు ఇష్టం ఉంటే మిక్సీకైనా వేసుకోండి, కాకపోతే కచ్చపచ్చగా వేసుకోవాలి. దంచుకుంటే మంచిగా వస్తుందన్నమాట. అందుకని నేను రోట్లో వేసి దంచుకున్నాను. ఈ విధంగా రావాలి. మనం తొక్కు తీయడం అలా ఏం ఉండకూడదు, తొక్కుతో సహా వేసి దంచుకోవాలి. ఇలా దంచుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మనము తాలింపు వేసినప్పుడు. సో కచ్చపచ్చగా దంచుకుంటేనే ఈ పచ్చడికి రుచి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మ చేసేదన్నమాట, కానీ ఈసారి నేను చేద్దామని నేను చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు మా అమ్మ చేస్తూ ఉండేది, కానీ నేను చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు కాకరకాయలు దంచాక అందులోకి చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఈ చేదు అనేది పోవాలి అంటే చింతపండు కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోవాలి. చింతపండుతో పాటు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి మంచిగా దంచుకోవాలి. కచ్చా పచ్చగానే దంచుకోవాలండి. ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగొచ్చిందో కచ్చా పచ్చగా. ఈ విధంగా దంచేసి పక్కన పెట్టుకోవాలి. ఇంతటితోనే అయిపోలేదు పచ్చడి, తాలింపు మెయిన్ అనమాట ఈ పచ్చడికి. ముందుగా గిన్నె పెట్టుకొని అందులోకి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. 7 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసి అందులోకి తాలింపు వేసేవి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు. కరివేపాకు కూడా వేసేసి అందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఈ విధంగా తాలింపు వేపుకున్నాక మనం దంచి పెట్టుకున్న కాకరకాయ పచ్చడి ఉంది కదా, అది కూడా వేసేసి మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ వేసింది ఇందుకోసమే. పచ్చడి అనేది ఆయిల్లో మంచిగా మగ్గితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పచ్చడి ఒక 1 వీక్ వరకు నిలువ ఉంటుంది అనమాట.
ఈ విధంగా కలుపుకుంటూ సిమ్లో ఉంచేసి మంచిగా మగ్గించుకోవాలి. ఈ పచ్చడి మగ్గాక కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడైతే గ్రీన్ కలర్లో ఉంది కదా, వేగాక కలర్ అనేది చేంజ్ అవుతుంది. నాకు ఈ గిన్నె సరిపోలేదని నేను వేరే బాండీ పెట్టాను. మీరు మళ్ళీ ఏంటి అది ఇది అని అనుకోకండి వీడియో మధ్యలో. నేనైతే నాకు ఈ గిన్నె సరిపోలేదన్నమాట, తాలింపు వేసిన గిన్నె. సో అందుకని నేనైతే చేంజ్ చేసేసాను. అంటే వెడల్పాటి తీసుకుంటే బాండి బాగుంటుందని చేంజ్ చేశాను. ఇంకా ఆయిల్ వేసేసి ఈ విధంగా మంచిగా వేపుకోవాలి. చూసారా, ఇందాకటికి ఇప్పటికి కొంచెం కలర్ అనేది డిఫరెన్స్ వచ్చింది. ఇందాక మంచిగా గ్రీన్ కలర్లో ఉంది, ఇప్పుడైతే కొంచెం ఎల్లోయిష్ కలర్లోకి వచ్చేసింది. ఇంకా మంచిగా వేగాలన్నమాట. ఒక 10 to 15 minutes పడుతుంది మగ్గడానికి పచ్చడి, అప్పుడే బాగుంటుంది. మనం అన్నంలో కలుపుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. కొంచెం చేదుగా, పుల్లగా, మనం ఇందులోకి బెల్లం కూడా యాడ్ చేస్తాం కాబట్టి తియ్యగా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ మగ్గించడం మాత్రమే కొంచెం టైం పడుతుందన్నమాట. సో సిమ్లో ఉంచేసి మంచిగా మగ్గించండి పచ్చడిని, అప్పుడే రుచి అనేది చాలా బాగుంటుంది. హైలో ఉంచేసి కనుక వేపారనుకో మాడిపోతుంది. ఇంకా పచ్చడి అయిపోతుంది అనంగా బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం వేయడం వల్ల ఏంటంటే మనకి చేదు అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. అందుకని బెల్లం వేసాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అలాగే తినేవాళ్ళు అలాగైనా తినొచ్చు. బెల్లం వేసేసి ఒకసారి అంతా బాగా కలిపి స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను. ఇంకంతే, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంది కదా పచ్చడి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే పచ్చడి అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.